ఇక్కడ బాగుందా మీకు? ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా? వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా? బాత్రూమ్స్ ఉన్నాయా? సరిపోతున్నాయా? నా పేరు Vijay Pratap Reddy, A P State Food Commission chairman. మీరు తింటున్న ఆహారం మీద తనిఖీలు నిర్వర్తిస్తూ ఉంటాం. మెనూ ప్రకారం పెట్టడం, మెనూ డివేట్ కాకుండా ఉండడం, ఆ ప్రకారము ప్రతి ఒక్క పిల్లవాళ్ళకు వాళ్ళ హక్కు, వాళ్ళ రైట్ కరెక్ట్గా చేరుతుందా లేదా అనేది మేము తనిఖీలు చేస్తూ ఉంటాం. ఓకేనా? మీకు ఇక్కడ మెనూ బోర్డు ఉంది కదా, ఆ మెనూ బోర్డు ప్రకారం అన్నీ వస్తున్నాయా సక్రమంగా? అన్నీ వస్తున్నాయా? ఎక్కడ ఏం తగ్గడం లేదు కదా? Morning milk, breakfast, lunch, snacks, boiled egg, evening snacks, night fruit, evening డిన్నర్లో two curries, ఇవన్నీ వస్తున్నాయా? ఏం ఇబ్బంది లేదు కదా? సంతోషం. మీకు ఏదైనా టిఫిన్ నచ్చంది ఒకటి చెప్తే నేను మారుస్తా. ఒక టిఫిన్ లక్ష్మీవారం టిఫినేనా? ఉప్మా. ఉప్మా మీ శత్రువా? యుద్ధం ప్రకటిద్దామా దాని మీద? మంగళం పాడదామా దానికి? ఉప్మా వద్దు. ఏం కావాలి ఉప్మా బదులు? నేనే చెప్తా. మిమ్మల్ని అడిగితే వంద మంది వంద కోరికలు కోరుతారు. మన మెనూకు మనకు వచ్చే పద్నాలుగు వందలు, ఇంటర్మీడియట్ పిల్లలకు పదహారు వందలు పర్ మంత్, టెన్త్ లోపల పిల్లలకు నలభై ఏడు నలభై ఆరు రూపాయల అరవై ఏడు పైసలు, ఇంటర్మీడియట్ పిల్లలకు యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు ఒక రోజుకు. బియ్యం కాకుండా బియ్యం ఫ్రీగా ఇస్తారు, అదైతే జస్ట్ వన్ రూపాయలు కలెక్ట్ చేస్తారు, that's all. ఓకేనా? దాని ప్రకారం వాళ్ళు డివైడెడ్ బై చేసుకొని పర్ క్యాపిటా ఆ డబ్బులు సరిపోవు, చిన్న చాలా ఇబ్బందులు ఉన్నాయి దాంట్లో, ఏదో అడ్జస్ట్ చేసుకొని ఎట్లో సాల్వ్ చేస్తూ ఉంటారు మెనూ డివైడ్ కాకుండా. అర్థమవుతుందా? కాబట్టి మనము మీకు ఏం టిఫిన్ కావాలంటే మీరు దోశలు, బ్రెడ్ ఆమ్లెట్లు, పరాటాలు ఇవన్నీ అడిగినారంటే పెట్టలేము. మనకు ఉప్మా బదులు ఆ కాస్ట్కు ఏమొస్తుందో అదే పెట్టగలం. ఓకేనా? ఏం ఏం పెడదామంటారు? ఏదమ్మా? రైస్. రైసా? రైస్లో ఇంకో కొంచెం మార్చి ఎగ్ రైస్ పెడదాం. Egg fried rice. Boiled egg ఉండదు ఆ రోజు మార్నింగ్, బాయిల్డ్ ఎగ్ బదులు ఎగ్ ఫ్రైడ్ రైస్ పెడదాం. ఓకేనా? రేపు గురువారమే మీకు egg fried rice. Okay. Next ఇంకొక రోజు, ఇంకొక గురువారము టమాటా రైస్. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అంటే కన్నా, లేకుంటే ఆల్టర్నేటివ్గా కావాలన్నా కానీ ఆల్టర్నేటివ్ కావాలన్నా కానీ పెడుతూ ఉంటాం. ఓకేనా? మీరు మీరు మీ ఒపీనియన్ చెప్తే కన్నా దాని ప్రకారం చేస్తాం. బగారా రైస్ ఇష్టం లేదా మీకు?
దాని బదులు వైట్ రైస్ మేలా? వైట్ రైస్ ఇష్టమా? White rice chicken. మీ ప్రిన్సిపల్ సార్ కూడా చెప్పారు బగారా రైస్ ఇష్టపడటం లేదని. నేను ఆశ్చర్యపోయా, బగారా రైస్ ఎవరు ఇష్టపడకుండా ఉండరే అని. సరే, ఎనీహో మీ ఇష్ట ప్రకారమే సార్ వాళ్ళు చేస్తారు, కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్, ఏం ప్రాబ్లం లేదు, ఓకేనా? కానీ బోర్డు మీద మటుకు బగారా రైస్ అని రాయాలా. మీకు వైట్ రైస్ పెట్టచ్చు కానీ బగారా రైస్ అనేది అయితే రాయాలి బోర్డు మీద. అది మెను, అది G O M S number eight, A P state అంతా అదే అప్లికేబుల్, ఓకేనా? ఉప్మా వద్దు, తీసేసాం. సరే, మీకు ఉప్మా బదులు egg rice, egg fried rice and tomato rice పెడదాం, ఓకేనా? మీ కోరిక నెరవేరిందా? నేను వచ్చినది చిన్న గిఫ్ట్. మరి మా కోరిక ఎప్పుడు తీరుస్తారు మీరు? ఏంటి మా కోరిక? బాగా చదవడం, ఇష్టంగా చదవడం, కసిగా చదవడం, మంచి మార్కులు తెచ్చుకోవడం, మీ జీవితాలు బాగుపడడం, మీరు ఆనందంగా ఉండడం, ఇది మా కోరిక. మీరు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మంచి చదువు చదవాలి, టీచర్లు చెప్పేటి బాగా వినాలి, వాళ్ళకు మంచి గౌరవించాలి, ప్రేమగా ఉండాలి, చిట్చాట్ చేయకూడదు అంటే ముచ్చట్లు, గిల్లి కజ్జాలు పెట్టుకోకూడదు అంటే కొట్టుకోవడం, అరుచుకోవడం, తిట్టుకోవడం, ఇవన్నీ స్వస్తి పలకాలి. కాలం మారింది, రాగద్వేషాలకు కోపాలకు పోకూడదు. ప్రతి ఒక్కటి అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉండాలి, సర్దుకొని పోవాలి, జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీ భవిష్యత్తు బాగుంటుంది. మీరందరూ మన Andhra Pradesh ఒక భవిష్యత్, మీరంతా మా సంపద, మన రాష్ట్ర సంపద మీరు. ఆ సంపద మీరు ఎంతమంది ఇక్కడ మంచి మంచి ఉన్నత స్థాయికి వెళ్తారో, ఎంతమంది మంచి ఉద్యోగాలు సాధిస్తారో, ఎంతమంది ఎంతో మందికి వేల మందికి లక్షల మందికి సాయం చేయగలిగే పరిస్థితికి పేదలను ఆదుకునే శక్తి కలుగుతారో, ఎంతోమంది ఎంతోమందికి చదువు చెప్పగలుగుతారో, అదంతా మీ చేతిలో ఉంది. ప్రతి ఒక్కరూ ఉద్యోగాల కోసమే అనేది మైండ్ నుంచి తీసేయండి. మీరు ఎన్నో ఉన్నాయి, మనసుంటే మార్గం ఉంటుంది, స్కిల్స్ ఉంటే ప్రైవేట్ సెక్టార్ వెయిట్ చేస్తూ ఉంది మీకోసం, మీ తెలివితేటలను వాడుకోవడానికి. ఎన్నో మంచి మంచి లక్షల జీతాలతో ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకు ప్రభుత్వ ఉద్యోగమే కావాలా అనేది ఆలోచించకండి, అవి ఏమీ రావు. మనసుంటే మార్గం ఉంటుంది. ఇంట్లో కూర్చొని ఎన్నో బిజినెస్లు చేయొచ్చు. ఒక శారీ బిజినెస్ చేయొచ్చు, ఒక బొట్టికి పెట్టచ్చు, బ్యూటీ పార్లర్ పెట్టచ్చు, ఒక టైలరింగ్ చేయొచ్చు, ఒక చిట్టి బిజినెస్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది. ఏమీ రావు. చుట్టుపక్కల ఉండే ఒక ఇరవై మంది పిల్లల్ని కూర్చోబెట్టుకొని చదువు చెప్పినా కానీ ట్యూషన్ డబ్బులు వస్తాయి. సొంతగా ఆడపిల్లలు మీ కాళ్ళ మీద నిలబడాలి. అర్థమవుతుందా? అది కూడా రాదు, అవసరం లేదు. మీ భర్తలు మంచి వెల్ సెటిల్డ్, బాగా డబ్బు సంపాదించేవాళ్ళు, మంచిగా మీ పిల్లల్ని కూర్చోబెట్టుకొని వాళ్ళకు చదువు చెప్పుకోవచ్చు. అర్థమవుతుందా? చదువు అనే ఆయుధం, విద్య అనే ఒక వజ్రాయుధం మీ చేతిలో ఉంటే ఏ ఆటైనా ఆడొచ్చు, గొప్పగా బతకచ్చు తలెత్తుకొని.
గౌరవం ఇస్తారు, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. అరే వీళ్ళు చదువుకున్న వాళ్ళు బాగా మాట్లాడాలా, బాగుండాలా అని. అర్థమవుతుందా? కాబట్టి బాగా చదవండి, మంచిగా మంచి భవిష్యత్తు ఉండాలా మీకు, మీ తలరాతలు మారాలా. మీ తల్లిదండ్రులు ఒక అంటే I mean ఎక్కడైనా పనులు చేసుకుంటూ, వ్యవసాయం చేస్తూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటారు. ఆ ఇబ్బందులు మా పిల్లలు పడకూడదు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలా, వాళ్ళు మంచి జీవితాన్ని జీవించాలా అనే ఉద్దేశంతో మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు ఇక్కడ చేర్చి. వాళ్ళు ఎంత వాళ్ళని ఉంచుకుంటా ఉంటారు, మా పిల్లలు తిన్నారా లేదా టయానికి, చదువుకుంటా ఉన్నారా లేదా అని ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు మీ గురించే ఉంటుంది. ఒక ఫ్యామిలీకి వైఫ్ అండ్ హస్బెండ్కు వాళ్ళ పిల్లల గురించి ఆలోచన మరుక్ష అనుక్షణం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి, ఈ క్షణం మరుక్షణం రాదు, తిరిగి రాదు. ఆ క్షణాన్ని మనం వేస్ట్ చేసుకోకూడదు. నేను మాట్లాడే మాట రాదుగా, వెనక్కి తీసుకోలేను. ఆ టైం కాలం అయిపోయింది. ఆ కాలాన్ని వేస్ట్ చేయకూడదు. ఆ కాలాన్ని వేస్ట్ చేస్తే లైఫ్ అంతా దారుణంగా ఉంటుంది. ఒక్క ఏడెనిమిది సంవత్సరాలు ఇంటర్మీడియట్ పిల్లలు నాలుగైదేళ్ళు, టెన్త్ పిల్లలు ఐదారు ఎనిమిది సంవత్సరాలు కష్ట ఇష్టంగా చదివి కష్టపడి మంచి ఎడ్యుకేషన్ మీకు ఏదైనా వచ్చాయంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది మీ లైఫ్. అవునా? ఓకేనా? చదువుకుంటారా? నాకు ఇవ్వాల్సిన మాట అదే. మన ఈ మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్ స్కూల్ నుంచి మంచి పిల్లలు బయటికి వెళ్ళాలి, మంచి రిజల్ట్ సాధించాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి, బాగుపడాలి. అందుకే మేము మెనూ మీద బాగా ఎక్కువ చూపిస్తూ ఉంటాం. మెనూ డివేట్ కాకూడదు, మంచి రుచికరంగా చేసి పెట్టాలి భోజనం పిల్లలకు. కడుపు మనకు నిండుగా ఉండి చల్లగా ఉంటేనే మన చదువు ఎక్కుతుంది బుర్రలు. అర్ధాకలితోనో లేకుంటే కన్నా ఇష్టం లేకుండా తింటేనో ఎక్కదు చదువు. అందుకు భోజనాల మీద మేము ఇంత శ్రద్ధ చూపిస్తాం. కడుపు నిండుకుంటేనే మనకు. మీరు మీరు ఎప్పుడైనా ఉపవాసం ఉంటారు కొంతమంది తల్లిదండ్రులు, ఉపవాసం ఉంటే ఇరిటేషన్లు ఉంటారు వాళ్ళు, కోపం ఉంటుంది, ఎందుకంటే కడుపులో ఆకలి ఉంటుంది కాబట్టి. అప్పుడు ఎట్లంటే అట్లా కసురుకోవడము అట్లా చేస్తారు. అట్లా మీకు కూడా మంచిగా అర్ధాకలితో ఉంటే చదువు ఎక్కదు, విసుక్కుంటూ ఉంటారు ఆకలికి, ఆ ఇరిటేషన్ ఉంటుంది మైండ్లో. కాబట్టి అలా ఉండకూడదు. మంచి భోజనాలు పెట్టాలి, మంచిగా మీకు అన్ని విధాల పౌష్టికాహారం పెట్టాలి, ఎగ్స్, మిల్క్, చికెన్ ఇలాంటివన్నీ కూడా అనేది ప్రభుత్వ ధ్యేయం. ఓకేనా? This is your right. ప్రభుత్వం మీకు కల్పిస్తున్న హక్కు. ఏదో ఉచితమో దానమో ఏమి ఇవ్వడం లేదు. ఈ Andhra Pradesh లో పుట్టినందుకు మనకు ప్రభుత్వం మనకు కల్పిస్తున్న ఒక హక్కు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం. ఓకే, ఎక్కడ కూడా ఎవరు కూడా ఫీల్ కావకండి. ఇది రైట్. మన Andhra Pradesh లో మనం పుట్టినందుకు ఇది మన రైట్. మన రైట్ను మనం ఉపయోగించుకుంటా ఉన్నాం. ఓకే, చివరగా మీరు భవిష్యత్తులో పది మందికి సహాయం చేయగలిగే శక్తి కలిగి ఉంటే మటుకు ఉద్యోగాల రూపంలో అయితేనేంటి ఇంకో రూపంలో నీతిగా పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి.
కరప్షన్ లేకుండా పనిచేయండి. మీలాంటి పేదవాళ్ళకు సహాయం చేసేదానికి సహకరించండి. లంచాలు తీసుకోకండి. గొప్పగా బ్రతకండి. దేవుడు మంచిగా ఆశీర్వదిస్తాడు మిమ్మల్ని. మీ కుటుంబాలు బాగుంటాయి. మీరు కొన్న ఆస్తులు బాగా ఆస్తులు బాగా విలువ పెరుగుతాయి. ఆరోగ్యకరంగా ఉంటారు. ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంటారు. మీ మీ పిల్లల బా భవిష్యత్తు బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, లైఫ్లో నేను రాను ఎప్పుడు, నేను రాలేను ఇటు ఇటు సైడు. కాబట్టి చివరిగా మీకు చెప్పేది, మిమ్మల్ని మిమ్మల్ని నుంచి ఆశించేది ఇదే, నాన్ కరప్షన్ Andhra Pradesh కావాలి అంటే ఈ వయసు నుంచే మీరు ఇవన్నీ నేర్చుకోవాలి. మనకు వచ్చే జీతం ఎంత, దానికి తగినట్టే మన బడ్జెట్. ఎవరో లంచం ఇస్తారు, వాళ్ళకు మనకు తప్పుడుగా ఏదైనా సాయం చేస్తే కన్నా లంచం వస్తాయి, డబ్బులు వస్తాయి అని ఆశపడకండి. పేదలను పీడించకండి. ఈరోజు మీరు పేదలు, రేపు ఇంకో పేదవాడు మీ కాడికి వస్తే బాధపడకూడదు. అది మీరు అనుభవించినారు, మీ తల్లిదండ్రులు అనుభవించారు. ఓకే, అవినీతికి పాల్పడకుండా, లంచాలు తీసుకోకుండా, కరప్షన్ లేకుండా జాగ్రత్తగా మీకు మంచి స్థాయికి, ఉన్నత స్థాయికి వెళ్తే కనుక గొప్పగా పది మందికి సేవ చేయండి. మేము మీకు అన్ని విధాలా మీ ఇష్టదైవ దీవెనలు ఉంటాయి. ఓకేనా? All the best all of you. Be careful, take care of your future. Okay, bye. Upma, ఈ ఉప్మా రవ్వ, ఉప్మా పిండి ఉంది కదా, అది ప్లస్ ఈ ఉప్మాకు వాడే చట్నీ, వాటి బదులు ఆనియన్స్, ఆయిల్ అడుగుతా ఉన్నాం ఇక్కడ పర్ క్యాపిటా. ఆ బాయిల్డ్ ఎగ్స్ అన్ని అయితే ఎగ్స్ కొట్టి వేసేటప్పుడు ఆయన మీరు ఉండి దగ్గర ఉండి రెండు వందల యాభై మంది పిల్లలు ఉంటే రెండు వందల యాభై ఎగ్స్ కొట్టి వేయాలి. వేసి రైస్ ఉడకబెట్టి దాంట్లో కలిదిప్పేసి కొంచెం కొత్తిమీర చల్లేసి పెట్టేసేయండి బ్రేక్ఫాస్ట్. లంచ్ టమాటా రైస్ ఒక వారం టమాటా బాగా పేస్ట్ లాగా చేసి ఆ రైస్ను దాంట్లో బాగా తిప్పేసి పెట్టేయండి. ఈ రెండిట్లో ఏది బాగుందంటే అది పెట్టండి పిల్లలు. అమ్మా ఓకేనా?